హాయ్ అండి, విజయలక్ష్మి అల్యూమినియం కబోర్డ్స్ మన ఛానల్ చూడండి. ఈ సైట్ వచ్చి మన బొబ్బిలి దగ్గర సాలూరులో జరిగిందండి. ఇది చిన్నదే వర్క్ అండి. కింద బెడ్రూమ్లు అవి జరుగుతున్నాయి, పైన కొంచెం అర్జెంటుగా చేయించుకున్నారు సార్ వాళ్ళు. కిచెను, టీవీ యూనిట్ చేసాము. ఇది మౌల్డింగ్ కాదండి, సింగిల్ షీట్ ప్రొఫైలు. అక్కడ సిమెంట్ ర్యాక్స్ ఉంటే మనం ఈ విధంగా క్లోజ్ చేసి ఫ్యాన్లింగ్ వర్క్ చేసి చేసాము. ఈ కింద డోర్స్ ఇచ్చామండి, ప్రొఫైలు బ్రౌన్ కలర్ వాడాము. ఇది వచ్చేసరికి టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ అలా ఫ్యాన్లింగ్ చేసి ఆ సైడ్ ర్యాప్టర్స్ వేసి టీవీ ప్లాంక్కి బ్యాక్గ్రౌండ్ స్పాట్ లైట్లు అవి ఇచ్చి రూప్ కూడా ఇచ్చామండి, రూప్ లైట్ కూడా. ఆ విధంగా అది కూడా సిమెంట్ బల్లేనండి, అది కూడా క్లోజ్ చేసాము. క్లోజ్ చేసి ఆ విధంగా పైకి లిఫ్టింగ్ డోర్స్ అనేది ఇవ్వడం జరిగింది. డబల్ కలర్ వాడామండి కాంబినేషను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి వర్క్. ఇది హాల్లో మాత్రమేనండి, హాలు కిచెన్ చేసాము. కిచెన్లోకి వెళ్దామండి. కిచెన్ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. టోటల్ వర్క్ అంతా చాలా బాగా వచ్చింది. అది కూడా సిమెంట్ బల్లలతోటే కబోర్డ్ చేయించుకున్నారు సార్ వాళ్ళు. అది ఆ విధంగా గ్లాస్ డోర్స్ ఇచ్చాము మధ్యలోని, మొత్తం క్లోజ్ చేసేయకుండా. హాఫ్ ఇంచ్ లైన్స్ గ్లాస్ వాడాము. కింద double colour marble white granite combination ఇచ్చాము, డార్క్ లైట్. పైన అంతా కూడా ఓపెన్ డోర్స్ ఇచ్చామండి. యూ షేప్లో వచ్చింది కిచెను. చిన్నదే కిచెను అయినప్పటికీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనం వాడే ఇంచెస్ సాఫ్ట్ క్లోజ్ అండి, సౌండ్ రావడం కానీ కొట్టుకోవడం కానీ ఉండదు. దాని ప్లేస్కి అది వెళ్ళిపోయి ఆగిపోతుంది డోర్ అనేది. చూడండి, ప్రతి వీడియో కూడా చెక్ చేయండి. ఫ్రేమ్ కూడా ఏ విధంగా వస్తుంది అనేది చూడండి. మన డోర్కి ఏ కలర్ అయితే వాడామో అదే కలరు ఫ్రేమ్ కూడా వచ్చేస్తుంది. అల్యూమినియం ఛానల్ ఎక్కడ కనిపించకుండా వస్తుంది. ఇది కింద చిన్న బిట్టు రన్నింగ్ అనేది ఇవ్వడం జరిగింది, గ్లాస్ రన్నింగ్. అది కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. అది ఓపెన్ డోర్ ఇవ్వడానికి చిన్న బిట్ అయింది, దానివల్ల కుదరలేదు. ఇక్కడ కూడా మనం గ్లాస్ రన్నింగ్ ఇచ్చాము, అది కూడా హాఫ్ ఇంచ్ లైన్స్ గ్లాసు. ఇదంతా పై బిట్టు. ఈ కింద వచ్చేసరికి డబుల్ డోర్ ఆ విధంగా ఇచ్చామండి. హ్యాండిల్ కూడా అందులోనే వచ్చేస్తుంది. ఈ కింద బాస్కెట్లు ఇచ్చామండి. తాళి ప్లెయిన్ కట్లేర్ ఈ విధంగా ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ కార్నర్లో గ్యాస్ బండ్ పెట్టుకునే ప్లేస్లో అలాగే ఎల్ షేప్ డోర్ అనేది ఇవ్వడం జరిగింది, ప్లేస్ వేస్ట్ అవ్వకుండా ఆ విధంగా చేసామండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. బొబ్బిలి దగ్గర సాలూరులో జరిగిందండి. మేము ఎక్కడికైనా వచ్చి వర్క్ చేస్తాము. మన సైట్లో చేసే వర్క్ అండి ఇది. ప్రొఫైల్ అయినా మౌల్డింగ్ అయినా ఏదైనా చేస్తాము. మీరేం ఇబ్బంది ఏం పడవసరం లేదు. నాకు కాల్ చేయండి, నెంబర్ ఇస్తాను. మీ ఫ్యామిలీలో ఎవరికైనా అవసరమైతే మీరు చెప్పండి, నేను వచ్చి వర్క్ అనేది చేయడం జరుగుతుంది. చాలా అంటే మీకు నచ్చిన విధంగా నచ్చిన కలర్స్ ఉంటవి మీకు అన్నీ కూడా మీ సైట్లోనే మీకు నచ్చిన విధంగా చేస్తామండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఓకేనండి, చూడండి, ప్రతి వీడియో కూడా చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.